భారీ వర్షాలతో గోదావరి, మంజీరా నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. ప్రాజెక్టు 16 గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదిలేస్తున్నారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు 130 టీఎంసీల నీరు జలాశయంలోకి వచ్చి చేరింది. వరద గేట్ల ద్వారా 60 టీఎంసీలు గోదావరిలోకి వదిలారు. ప్రాజెక్టు పరిసరాలు మరోసారి జలకళ సంతరించుకున్నాయి. నిజామాబాద్ ఎస్ఆర్ఎస్పీ నుంచి తాజా పరిస్థితి మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. గత 24 గంటలుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగిపొరులుతున్నాయి. ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలోని అటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి అటు నిజాం సాగర్ కావచ్చు, అలాగే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు కావచ్చు, రెండు ప్రాజెక్టులకు వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. ప్రస్తుతం మనం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద వరద ఉధృతి భారీగా పెరగడంతో అటు దిగువకు 16 గేట్లు ఎత్తి మరీ వరద నీరును అటు గోదావరిలోకి వెళ్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులకు గాను ప్రస్తుతం 1090 అడుగులకు చేరుకుంది. అలాగే 90 టీఎంసీలకు గాను 90 టీఎంసీల నీరు చేరుకోవడంతో ప్రాజెక్టు 16 గేట్లు ఎత్తి మరీ దిగువకు నీటిని వదులుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. సుమారు 60,000 క్యూసెక్కుల నీటిని 16 గేట్ల ద్వారా నీటి కిందికి దిగువకు వదిలిస్తున్నారు. మరోవైపు అటు మహారాష్ట్రలో సైతం నీరు వర్షాలు భారీగా కురుస్తుండడంతో ఇన్ఫ్లో భారీగా వస్తుందని అటు అధికారులు చెబుతున్నారు. అయితే జూన్ 1 నుండి ఇప్పటి వరకు చూసినట్టయితే సుమారు 130 టీఎంసీల నీరుని కిందికి వదిలినట్టు అధికారులు చెబుతూ వస్తున్నారు. గత సంవత్సరం చూసినట్లయితే ఇదే సమయానికి అటు కేవలం 80 టీఎంసీల నీరు మాత్రమే అందుబాటులో ఉంది. అయితే గత నెల రోజుల క్రితం కూడా భారీ మొత్తంలో 32 గేట్లను ఎత్తి మరి దిగువకు నీటిని వదిలిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే మళ్ళీ తిరిగి నెల రోజుల అనంతరం తిరిగి వర్షాలు కురుస్తుండడంతో ప్రాజెక్టు అధికారులు 16 గేట్ల ద్వారా నీటిని దిగువకు వదులుతున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇన్ఫ్లో భారీగా వచ్చే అవకాశం ఉండడంతో మరో 2 రోజుల పాటు ఇలాంటి వాతావరణమే కొనసాగే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు చెబుతూ వస్తున్నారు. అయితే మొత్తానికి గత 24 గంటలుగా జిల్లా వ్యాప్తంగా వర్షాలు ఎడతెరపి లేకుండా కురుస్తూనే ఉన్నాయి. అటు చిన్న చిన్న ప్రాజెక్టులు సైతం అటు కౌలాస్ నాలా కావచ్చు, అలాగే నిజాం సాగర్ ప్రాజెక్టు కావచ్చు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కావచ్చు, అన్ని ప్రాజెక్టులు కూడా జలకళను సంతరించుకున్నాయి. అలాగే లోతట్టు ప్రాంతాలు కూడా జలమవుతున్న పరిస్థితి, వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అటు నగరంలోని పులాంగ్ వాగు సైతం భారీగా నీరు వచ్చడంతో అటు వాగు పరిసర ప్రాంతాల్లోని ప్రజలందరినీ కూడా అటు వేరే ఇతర ప్రాంతాలకు తరలించారు. అంతేకాకుండా ఇటు శ్రీరామ్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతుండడంతో ప్రాజెక్ట్ పరివాహ ప్రాంతాలకు కూడా ఎవరూ వెళ్ళకూడదని కూడా అధికారులు ప్రమాదక హెచ్చరికలు జారీ చేశారు. గోదావరి నదీ తీర ప్రాంతాల ప్రజలను కూడా ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి మాత్రం ఎగువ నుంచి నీరు భారీగా వస్తుండడంతో అటు ప్రాజెక్టు గేట్లు వదిలి దిగువకు వదులుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ఇన్ఫ్లో ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉన్నదని అధికారులు చెబుతున్నారు. అయితే ఇప్పటికే మరో 2 రోజుల పాటు వర్షాలు ఉంటాయని అటు వాతావరణ శాఖ అధికారులు చెబుతూ వస్తున్నారు. ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ను కూడా జారీ చేసిన పరిస్థితుల నేపథ్యంలో ఇంకా ఇన్ఫ్లో సుమారు ఇంకో 1,00,000 క్యూసెక్ల వరకు వస్తుందని సమాచారం ఉండడంతో గేట్లు వదిలి ఇంకా గోదావరిలోకి నీరుని వదులుతున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికి మాత్రం జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి, లోతట్టు ప్రాంతాలను జయమవుతున్నాయి. అలాగే జిల్లా యంత్రాంగం సైతం అప్రమత్తమైందని చెప్పవచ్చు. మొత్తానికి ఎవరు కూడా వర్షాలు ఉన్న నేపథ్యంలో అవసరమైతేనే బయటకు వెళ్ళాలని మాత్రం అటు అధికారులు సూచించిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ చైతన్యతో కిషోర్, raj news, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి.